ఇరవై తొమ్మిదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనం మదనపల్లి టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక దిగుమతి విషయానికి వస్తే పెద్దగా మార్పు ఏం లేదు, ఎక్కువగానే వచ్చింది. నిన్నలాగా ఈరోజు కూడా దిగుమతి ఎక్కువగానే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే ఫస్ట్కు ధరల కంటే క్వాలిటీ పరంగా చూసుకుంటే దోరకాయలు అయితే చాలా తక్కువ, ఎక్కువ కలర్ కాయలు ఉన్నాయి మార్కెట్ మొత్తానికి. కలర్ కాయలు కూడా క్వాలిటీలు కూడా ఉన్నాయి, సెకండ్ క్వాలిటీలు ఉన్నాయి, మిక్సింగ్లు ఉన్నాయి. మంచి క్వాలిటీలు ఉంటే కలర్లో నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై వరకు అయితే పలుకుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మిక్సింగ్లు అన్నీ యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. ఇక దోరలు మంచి నెంబర్ వన్ దోరలు అంటే ఏడో ఒక ఐటమ్ మాత్రమే నూట డెబ్బై నుంచి రెండు వందల వరకు టాప్ రేట్లు. అది కూడా ఎక్కడో ఒకటి ఒక నాలుగైదు మండీలు కలిపి ఒక ఐటము. అలా ఎక్కువ రేట్లు మదనపల్లిలో అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే ఎక్కువ పడుతున్నాయి. కొంచెం క్వాలిటీ ఉంటే నూట ముప్పై, నూట నలభై వరకు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ టాప్ రేట్ అనేది మార్కెట్కి ఒకటి రెండు రేట్లు మాత్రమే పడతాయి. యావరేజ్గా అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు ఎక్కువ, అక్కడక్కడ నూట ముప్పై, నూట నలభై అయితే మదనపల్లిలో ధరలు అయితే పలికాయి. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ పక్కన మీ ధరలు. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.